Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఇక్కడ ఈరోజు మనం చూస్తుంటే ఈరోజు సాయంత్రానికి DSC అభ్యర్థుల యొక్క భవితం, సో అంటే డిఎస్సిని కండక్ట్ చేయాలా కండక్ట్ చేయకూడదా అనే ఈ నిర్ణయం ఈరోజు రాష్ట్ర ఎన్నికల అధికారి గారికి కొన్ని వేలల్లో, అంటే ఫోన్ కాల్స్ కావచ్చు, మెయిల్స్ రూపంలో డిఎస్సిని వాయిదా వేయాలి అని, డిఎస్సిని సో దీనిని వాయిదా వేయకూడదని కూడా మరికొంతమంది, అంటే మేజర్గా 1000 మందికి, సో ఫర్ ఎగ్జాంపుల్ 1000 మందికి 900కు పైగా డిఎస్సిని వాయిదా వేయండి, ఎలక్షన్ అయిన తర్వాత డిఎస్సిని కండక్ట్ చేయండి అని మరి వారికి రిప్రజెంటేషన్ రూపంలో, మెయిల్స్ రూపంలో, కాల్స్ రూపంలో సో వెళ్ళినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. వారు కూడా వివరించారు. సో ఈ నిర్ణయాన్ని ఇక్కడ నిజంగా అభ్యర్థించాల్సినటువంటి, అభినందించాల్సినటువంటి విషయం ఏంటంటే, సో యూట్యూబ్స్లో, సోషల్ మీడియాలో వారి యొక్క పర్చేజ్ యాప్స్ కోసం, వారి క్లాసుల కోసం, వారి యొక్క మెటీరియల్స్ కోసం కొన్ని రకరకాలుగా ఆఫర్లు పెడుతూ కూడా అభ్యర్థుల్ని ముప్పు తిప్పలు పెడతా ఉన్నటువంటి పరిస్థితి. సో కొందరైతే మరీ దారుణంగాను మాట్లాడుతూ ఉన్నారు. ఏమని, అసలు అవ్వదు, సో ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఇది అవ్వకూడదు అంటే ఇక్కడ అంతమంది అభ్యర్థుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో దయచేసి అభ్యర్థులు, సో డిఎస్సి అభ్యర్థులు ఇక్కడ చూడండి, ఈరోజు రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఏకతాటిగా సో గ్రూపుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా డిఎస్సి వాయిదా వెయ్యాలి అని నేను ఈ విషయాన్ని మీకు ముందే చెప్పాను. సో వాయిదా అనేది జూలైకి ఖచ్చితంగా సో వాయిదా అనేది పడుతుంది జూలై నాటికి. కొన్ని వేలల్లో కేవలం ఒక్కరోజు చూడండి, నిన్న సాయంత్రం నుంచి ఈరోజు వరకు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి కొన్ని వేలల్లో మెయిల్స్ వెళ్ళినాయండి, వేలల్లో మెయిల్స్, సో ఫోన్ కాల్స్, లెటర్ల రూపంలో రకరకాలుగా అందరూ కూడా మరి పంపించినటువంటి పరిస్థితి కేంద్ర ఎన్నికల సంఘానికి. అంటే ఇక్కడ మన కేంద్ర ఎన్నికల సంఘానికి ఇక ఈరోజు సాయంత్రం అయితే కనుక రాబోతూ ఉంది. సో అభ్యర్థులు చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. సో నేను ఒకే ఒక్కటి చెప్తా ఉన్నా, అభ్యర్థులకు అనుకూలంగా సో వారు చదివినటువంటి చాలామందికి ఎలా ఉంటుందంటే చదివిన ప్రాక్టీసెస్ ఇంకా ఎక్కడో ఉండిపోతూ ఉంటుంది. సో వారి అదొక బాధ. అలాగే రాష్ట్రంలో సిపిఎం కార్యదర్శి వారు సిఎస్ గారికి లేఖ వేశారు, ఇది ఖచ్చితంగా మీరు వాయిదా వేయండి, దీనిలో ఉన్నటువంటి కేవలం ఒక నెల రోజుల్లో ఎలక్షన్ కోడ్ ఉంది, ఇవన్నీ పెట్టుకుని అభ్యర్థుల యొక్క వారి స్వేచ్ఛను, వారికి ఉన్నటువంటి హక్కులను మనం ఇది కాలద్రోసేటువంటి పని కాదు. సో మీరు పునరాలోచన చేసి వెంటనే దీన్ని వాయిదా వేయాలి అని. సో తగినటువంటి రాజకీయ పార్టీలు కూడా అభ్యర్థులకు ప్రస్తుతం అండగా నిలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి, దీన్ని మనం స్వాగతించాలి. కానీ కొంతమంది సేల్ చేసుకునేటువంటి వాళ్ళు మాత్రం ఉన్నారని, ప్రముఖ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, సో ప్రముఖ యాప్లు ఉన్నాయి, వీళ్ళందరూ కూడా మరి ఏ విధమైనటువంటి వైఖరి ధోరణిని అనుసరిస్తూ ఉన్నారు ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇక అలాగే చూడండి, మనం నిన్న చెప్పినటువంటి సిఎస్ గారు మాట్లాడారు, మేము పంపించాము ఈరోజు సాయంత్రానికి. ఎప్పటికప్పుడు నేను అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. దయచేసి చాలామంది మీరు కొద్దిగా చదువుకునే వాళ్ళు, ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళు, మీరు ప్రాక్టీస్ చేయండి, చదవండి. అలాగే నేను మీకు మిగిలినటువంటి విషయాలండి, మిగిలినటువంటి విషయాలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో 5348 వైద్య శాఖలు అయితే కనుక చాలా స్పష్టంగా అనుమతి అనేది వచ్చింది. కానీ కేసీఆర్ ప్రభుత్వంలోనూ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక విధానం కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ కోచింగ్ సెంటర్స్కి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మాజీ ప్రభుత్వం అంటే కేసీఆర్ యొక్క ప్రభుత్వంలో మనకి కొన్ని ఉచితమైనటువంటి క్లాసులు కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 ఎస్ఐ కానిస్టేబుల్స్కి ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఇంకా రేవంత్ రెడ్డి గారు ఎందుకని ఇవ్వలేదని కొంతమంది అభ్యర్థుల యొక్క ఆవేదన కూడా వ్యక్తం అవుతూ ఉంది. మరి దీని మీద ఏ విధమైనటువంటి స్పందన వస్తుందో చూడాలి. ఇక్కడ అనుమతి వచ్చింది 5348 పోస్టులు, అది దేనికి? తెలంగాణ ప్రభుత్వం. సో ఆంధ్ర ప్రభుత్వం అనుకుంటారు, మరలా ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇక్కడ అనుమతి ఓకే చెప్పింది. సో ఈ విషయం కూడా అందులో ఏఎన్ఎం పోస్టులు, సో అలాగే జిఎన్ఎం పోస్టులు ఉన్నాయి, మల్టీ స్టాఫ్ అనేది, సో ఆ నర్సు పోస్టులు ఉన్నాయి, చాలా రకాల పోస్టులు ఉన్నాయి తెలంగాణ అభ్యర్థులకు. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులకు కూడా మీరు ఎవరైతే వైద్య శాఖలోనికి సో వెళ్ళాలి, ఆయా ఉద్యోగాలకి ఉన్నటువంటి వారున్నారో మీరు కూడా త్వరగానే సిద్ధమవ్వండి. అందరూ జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి తెలంగాణ అభ్యర్థులందరూ కూడా. సో అలాగే ఇక్కడ ఆంధ్రాలో ఉన్నటువంటి త్వరలోని ఈరోజు సాయంత్రం కల్లా దీని మీద భవితం కూడా రాబోతోంది. ప్రతి ఒక్కరు కూడా మీరు పూర్తి స్థాయిగా మీరు తెలుసుకోండి.